నా కంటి పాపలో నవ్వులొలికేదెవరో, నా కలల దారిలో నడచిపోయేదెవరో, ఇంకెవరు కాదులే ఇలలోని నెలరాజే, నమ్మవే ఓ చలి నాలోని వలరాజే, పలుకవే నారామ చిలుక, పలుకవే నాలోన పన్నీరు తొణకగా. హలో హలో అండి, చాలా ఆనందంగా ఉన్నాను నేను ఇప్పుడు ఇవాళ. ఇప్పుడు ఈ సమయంలో కొంచెం అప్పుడప్పుడు మూడీగానే ఉంటానండి నేను, కానీ ఏంటంటే మీతో మాట్లాడటానికి వచ్చినప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉంటాను. సో ఇప్పుడు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నానంటే, నాకు చాలా ఇష్టమైన most favourite actress, Hollywood actress గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. ఆవిడ పేరు ఏంటంటే మెరీల్ స్ట్రీప్. ఆవిడ చాలా చాలా గొప్ప అందగత్తె, నా దృష్టిలో చాలా అందగత్తెనే చెప్తాను నేనైతే మాత్రం. అందగత్తె, గొప్ప యాక్ట్రెస్, చక్కటి హ్యూమన్ బీయింగ్, మంచి హ్యూమన్ బీయింగ్, కైండ్ హార్టెడ్, చాలా చాలా ఆనెస్ట్ పర్సను. చాలా ఇంకొకటి ఏంటంటే ఆవిడ బాగా అసలు నిర్భయంగా మాట్లాడుతుంది, నిర్భయంగా తన మనసులో ఉన్నవన్నీ మామూలుగా చెప్పేస్తుంది. నో హిపోక్రసీ అంటారనమాట. కాబట్టి ఇంత గొప్ప మనిషి గురించి చెప్పకపోతే, నేను ఇన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాను, ఈవిడ గురించి మాట్లాడకపోతే మాత్రము నేను పాపం చేసిన దాన్ని అవుతాను. సో అందుకని ఏంటంటే ఇవాళ ఈవిడ మెరీల్ స్ట్రీప్ గురించి మాట్లాడుతున్నాం. ఆవిడ ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఈ విషయం నేను ఈ వీడియో ఈ మెరీల్ స్ట్రీప్ గురించి ఇవాళ నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, నా చెల్లెళ్ళందరికీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా మీ వయసును దాచుకోవద్దండి, అస్సలు దాచుకోవద్దు, అసలు అవసరమే లేదు. మనకి ఇప్పుడు ఊరికే నాకు ఇన్ని ఏళ్ళు ఉన్నాయి అని నేను చెప్పాను అనుకోండి, అరే రే నువ్వు మీరు అంత చిన్నగా కనిపిస్తున్నారు, అన్ని ఏళ్ళు ఉన్నట్టు కనిపించడం లేదు అంటే అది ఆనందం మనకి. కానీ ఏంటంటే మనం తక్కువ చెప్పిన తర్వాత ఇదేదో ముసలి ముండలాగా ఉంది, అబద్ధాలు చెబుతున్నది, ఇది 50 ఏళ్ళు అని చెప్పింది కానీ 65 ఏళ్ల దానిలాగా ఉంది అని చెప్తే మనం హాస్యాస్పదంగా అయిపోతాం అన్నమాట, ఒక లాఫింగ్ స్టాక్ అయిపోతాం అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఉన్న ఏజ్ చెప్పాలి. నేను అక్టోబర్ 7th నా ఉన్న ఏజ్ అంతా చెప్పేస్తాను, మీరందరూ కాచుకుని కూర్చోండి నా చెల్లెళ్ళల్లారా, నా బంగారు తల్లుల్లారా. I have to be an inspiration for you all. ఎందుకంటే చక్కగా నిర్భయంగా ఉన్నది. ఇప్పుడు ఎప్పుడు పుట్టామో అది మనమేమి మనం కావాలని మనం కోరుకుని పుట్టలా.
పుట్టాం అంతే. పుట్టినప్పుడు ఏంటంటే అదేదో మనకి మనం చక్కగా అంతేగాని ఊరికే ఆధార్ కార్డులలో మార్చేసుకోవటము, పిచ్చి పనులన్నీ చేయకూడదు. ఈ మన ఇండియాలోనే ఉంది మొత్తం చండాలాలన్నీ మన ఇండియాలోనే ఉన్నాయి. సినిమా వాళ్ళు ఒక్కళ్ళే కాదండి, సినిమా వాళ్ళు సరే వాళ్ళు వాళ్ళు మాట్లాడితే అబద్ధం ఆడతారు ఏజ్ గురించి, ఏజ్ విషయంలో. కానీ ఏంటంటే మామూలు వాళ్ళు కూడానండి, మామూలు వాళ్ళు, మామూలు అసలు హౌస్ వైఫ్స్ కూడా అలాగే ఉంటారు. కానీ నేను చెప్తున్నది ఏంటంటే నా చెల్లెళ్ళు అందరికీ కూడాను, మీరు ఎప్పుడూ అబద్ధాలు ఆడొద్దు, వయసు గురించి అస్సలు అబద్ధాలు ఆడొద్దు. ఇంకోటి ఏంటంటే చాలా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. మీ వయసు కంటే కూడా చిన్నగా ఉండేలాగా మెయింటైన్ చేసుకుంటే మీ వయసు కరెక్ట్గా చెప్పినప్పుడు ఏమవుతుందంటే they will be surprised at you అనమాట. అరే ఇంత ఇట్లాగున్నారు మీరు, అలా కనిపించడం లేదంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సరే, మెరిల్ స్ట్రీప్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆవిడ వయసు ఎంతో చెప్తాను. ఆవిడ అసలు పేరు ఏంటంటే Mary Louise Streep. Mary Louise Streep. దాన్ని ఆ పేరుని మెరీల్ ఎంత బ్యూటిఫుల్గా చేసింది చూడండి, మెరీల్ స్ట్రీప్. మనకి అందగత్తెల్లో వైజయంతిమాల, హేమమాలిని అంటా నేనైతే. నేను ఫస్ట్ చెప్పాలంటే వీళ్ళనే చెప్తా. అయితే అట్లా ఆ కోవకి చెందిందనమాట ఈ మెరీల్ స్ట్రీప్ అనేది. ఆవిడ 1949 జూన్ 22న పుట్టింది. సో ఆవిడ ఏంటంటే జెమినీ వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళండి, చాలా తెలివిగల వాళ్ళు. నేను ఆల్రెడీ జెమినీస్ లేడీస్ గురించి, నేను జెమినీస్ మగవాళ్ళ గురించి ఇంకా చేయలేదు వీడియో, జెమినీ లేడీస్ గురించి చేశాను. ఒకసారి నా ప్లేలిస్ట్లో పోయి చూడండి, చక్కగా ఉంటుంది. చాలా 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 మీ అందరికీ బాగా తెలుస్తాయి అన్నమాట. అట్లాగూ చాలా గొప్ప స్మార్ట్ వీళ్ళు అనమాట వీళ్ళు. అయితేనండి ఈవిడ మాత్రం ఎన్నో ఎన్నో చాలా గొప్ప గొప్ప సినిమాలు చేసింది. 1970 నుంచి మొదలుపెట్టింది ఆవిడ యాక్టింగు. ఇవాళ యాజ్ ఆఫ్ now ఇవాళ వరకు ఆవిడ యాక్టింగ్ చేస్తూనే ఉంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ 3 అకాడమీ అవార్డులు, 21 Oscar nominations, 8 Golden Globe awards, Barack Obama నుంచి ప్రెసిడెన్షియల్ అవార్డు తీసుకుంది. ఈమె నటించిన ఇంకొన్ని మూవీస్లో అసలు మామూలు ఎన్నో గొప్ప గొప్పవి. దానిలో మామామియా ఒకటి, the devil wears Prada. అంటే ప్రాడా అనేది ఒక నంబర్, ఒక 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 బ్రాండ్ నేమ్ అనమాట. ఆ ప్రాడా బ్రాండ్ ఏం చేస్తారంటే హ్యాండ్ బ్యాగ్స్ నున్ను పర్ఫ్యూమ్స్ ఇవి చేస్తారనమాట. సో డెవిల్ వేర్స్ ప్రాడా అంటే ఏంటంటే దెయ్యము అవి వాడుతున్నదనమాట, ఆ ప్రాడా ప్రోడక్ట్స్ వాడుతున్నదనమాట. So the Iron Lady, Sophie's Choice, Kramer versus Kramer, Out of Africa, Complicated Lady. ఈ కాంప్లికేటెడ్ అనే మూవీ నేను ఫస్ట్ టైము నేను ఆస్ట్రేలియా వెళ్తున్నప్పుడు నేను ఫ్లైట్లో, ఇంటర్నేషనల్ ఫ్లైట్లో చూశాను. నాకు చాలా నచ్చింది ఆ సినిమా. అయితేనండి ఇంకొకటి నాకు అన్నింటికంటే అన్నింటికంటే చాలా ఇష్టమైన మూవీ ఏంటంటే the Bridges of Madison County. అబ్బబాబాబాబా, ఎంత గొప్ప సినిమా అంటే ప్రతి ఆడ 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 ఒక ప్రతి మహిళ, ప్రతి స్త్రీ, ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ ప్రతి మహిళ కూడా చూడాల్సిన సినిమా అనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళ చాయిస్తో చేసుకోరు. తర్వాత they fell in love with somebody else. అది ఏం చేయాలో తెలియదు. ఇది న్యాచురలే అవుతుందండి. ఎందుకంటే ఇదేదో మనం ఏదో పాపం చేసుకున్నట్టుగా పెళ్ళి అయిన తర్వాత ఏదో ఎవరినో చూసి మనకి మనసు పారేసుకున్నాం అనుకోండి, మన చాయిస్ కాకుండా పెళ్లి చేసుకున్న తర్వాత చూసుకున్నాం, అదేం తప్పు లేదు. పెళ్లి అట్లా అని ఏదో పెళ్లి చేసుకున్న హస్బెండ్ని వదిలేసేయండి అని నేను చెప్పటంలా. కానీ ఏంటంటే ఇది క్వైట్ న్యాచురల్ అంట. దానికి కూడా మనం ఏదో చాలా బాధపడిపోయి చాలా ఏదో మనం గిల్టీ, మనం we are human beings. మనుషులకి ఉండే చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి, వాటిల్లో అవి కూడా ఒకటనమాట. కాబట్టి అట్లాగ ఆడవాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఆ సినిమాలో బ్రిడ్జెస్ ఆఫ్ మ్యాడిసన్ కౌంటీ, అబ్బబ్బా ఎన్నిసార్లు చూశానో నేను చెప్పలేను అనమాట అసలు. ఏం లేదు, చిన్న విషయం ఏంటంటే ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకుంటుంది ఆవిడ. మామూలుగా చిన్నప్పుడు పెళ్లి చేసేసుకుంటుంది. అయితే ఇద్దరు పిల్లలు పుడతారు, పెద్దవాళ్ళు అయిపోతారు. అమెరికా ఎక్కడో వేరే వేరే దేశం అనుకో, వేరే కంట్రీ నుంచి అమెరికా వెళ్తారు వాళ్ళు. ఒక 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 చిన్న ఒక విలేజ్లో ఉంటారు వాళ్ళు. ఆ చిన్న విలేజ్లో చిన్నగా హంబుల్గా చాలా చాలా మామూలు చిన్న ఇన్కమ్తో బతుకుతూ ఉంటారు. ఆవిడేమో మాత్రం, అతనేమో హస్బెండ్ ఏమో చాలా మెకానికల్గా ఉంటాడు, ఎప్పుడు కూడాను రొమాంటిక్గా ఉండడు. ఈవిడికేమో రొమాంటిక్గా ఇష్టము, చాలా మెకానికల్గా ఒక మెషిన్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఒకనొక టైంలో ఏంటంటే డిస్కవరీ ఛానల్ నుంచి ఒక ఫోటోగ్రాఫరు, అతను ఎవరంటే క్లింట్ ఈస్ట్వుడ్. అబ్బా ఆయన కూడా చాలా గొప్పవాడండి. అబ్బా ఎంత గొప్పవాడో నేను చెప్పలేను, ఎంత గొప్ప యాక్టరో నేను చెప్పలేను అనమాట. నాకు చాలా ఇష్టం ఆయన అంటే కూడాను, క్లింట్ ఈస్ట్వుడ్ చాలా అసలు ఆ సినిమాలో వాళ్ళిద్దరు కూడాను వాళ్ళు ఒక 4 రోజులు కలిసి ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఎవరు లేని టైంలో ఆ 4 రోజులు 5 రోజుల సినిమానే ఈ మొత్తం సినిమా అంతా. చివరికి వచ్చిన రోజున అతను ఆవిడ హస్బెండ్ పిల్లలు వస్తారు. ఆ పిల్లలు వాళ్ళందరూ కలిసి ఏదో ఎక్కడికో ఫంక్షన్కి వెళ్తారు, బయట ఊరు అనమాట. ఆ టైంలో ఇతనితో పరిచయం అవుతుంది. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత అతను వెళ్ళిపోవాల్సి వస్తే నిజంగా కారులో ఈవిడ హస్బెండ్తో ఉంటుందన్నమాట. అక్కడ అవతల ఎదురువైపు నుంచి క్లింట్ ఈస్ట్వుడ్ వస్తాడండి. వస్తే ఎంత అసలు అసలు అతను ఎలాగూ అసలు ముక్కలు ముక్కలు అయిపోతుంది వాళ్ళిద్దరు హృదయం ఎంత ఎట్లా. ఎందుకంటే ప్రేమ తెలిసిన వాళ్ళకి, ప్రేమించిన వాళ్ళకి, ఒకసారి ప్రేమ అంటే ఏంటో తెలిసిన వాళ్ళకి, ఆ ప్రేమ అంటే ఏంటి, ఆ ప్రేమ బాధపడినప్పుడు, ఆ ప్రేమించిన వాడు దూరమైనప్పుడు ఎంత బాధపడతామో అనేది అది తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివన్నీ కూడా తెలుస్తాయండి. మోస్ట్లీ మన ఆడవాళ్ళందరికీ ఇదే ప్రాబ్లం ఉంటుంది. అంటే ఏదో పెళ్లి చేసుకుని వేరే వేరే వాడితో వేరే వారిని ప్రేమించమని ఆ ప్రాబ్లం కాదు, ప్రేమ అనే ప్రాబ్లమే. ఆ ప్రేమ అనే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అసలు వాళ్ళిద్దరు కూడాను ఎంత గొప్ప ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారంటే, మీరు కుదిరితే ఆ సినిమా చూడండి, గొప్ప సినిమా. అసలు మామూలు సినిమా అయితే కాదు. నాకు నిజంగా ఇంగ్లీష్ మూవీస్ అన్నిటికీ చెప్తే కనుక నాకు అది ఒక్కటే ఆ మూవీ ఫస్ట్ చెప్తాను, the bridges of Madison County. అయితే అట్లా జరుగుతుందనమాట. ఆవిడ ఇంతకీ ఆవిడ 49లో పుట్టింది కదా, 22 జూన్లో పుట్టింది, అంటే జెమిని అనమాట ఆవిడ. అయితే ఆవిడకి ఇప్పుడు 76 ఇయర్స్. ఇప్పుడు కూడా ఎంత బాగుంటుందంటే నిజంగా నేను చెప్పలేను అనమాట. అసలు ఎంత అందంగా ఉంటుందంటే అసలు చెప్పనే చెప్పలేను అనమాట. అసలు అంత అందంగా 76 ఇయర్స్ ఓల్డ్ అనిపించదు అనమాట. చక్కగా వాళ్ళందరూ కూడాను ఇంకోటి ఏంటంటే ఈ అమెరికన్ యాక్టర్స్ వీళ్ళందరూ కూడాను ఏజ్ దాచుకోరండి. వాళ్ళు అసలు ఉన్నది ఉన్నట్టు చెప్పేసేస్తారు. అసలు nobody bothers for their age. నీ ఏజ్ ఇంత, అయ్యో ఇంత, అలా ఎంత, నీకు ఏసిందా, నీ పుట్టినరోజు వచ్చింది, నీకు ఎంత వయసు వచ్చింది అని పిచ్చివాగుడు వాగరు. మనలాగా మామూలుగా మాట్లాడతారు, అంటే మామూలుగానే ఉంటారు, మామూలుగా క్యాజువల్గా ఉంటారు. ఇంత ఏజ్ వచ్చింది అంటే మామూలుగా క్యాజువల్గానే ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా గొప్ప గొప్ప విషయాలండి. ఇప్పుడు హేమమాలిని ఉంది, ఆవిడకి కూడాను ఆవిడకి 76 ఇయర్స్, చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. ఎందుకు ఆవిడ నేను లైక్ చేస్తానంటే ధర్మేంద్ర ఇంటి కాపురాన్ని నాశనం చేసింది, దానికి నేను అసహించుకుంటా, చాలా అసహించుకుంటూ ఉంటా. అదర్ దాన్ that ఆవిడ ఈ తనని తను మెయింటైన్ చేసుకోవటము, తను చక్కగా ఒక రకంగా డబ్బులున్న వాళ్ళందరూ మెయింటైన్ చేసుకుంటారంటే అనొచ్చు, అందరూ చేసుకోరండి. రేఖ హేమమాలిని రేఖ, ఎందుకంటే లిబ్రాన్స్ వాళ్ళందరూ కూడాను బ్యూటీకి పడి చచ్చిపోతూ ఉంటారు అన్నమాట. నేనున్నాను లిబ్రాను, నేను బ్యూటీ అంటే చచ్చిపోతూ ఉంటాను. అందులో ఆడవాళ్ళు చక్కగా చూస్తుంటే వాళ్ళని గమనిస్తూ ఉంటా, దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా ఎక్కడ అందంగా ఉన్న అమ్మాయి కనిపించినా ఆడావిడ, ఆ స్త్రీ ఏ వయసులో వచ్చినా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా, చాలా ముచ్చట పడిపోతూ ఉంటా. అట్లాగే వీళ్ళు రేఖ అబద్ధం చెబుతుంది వయసులో, కానీ ఏంటంటే హేమమాలిని మాత్రం నిజమే చెబుతుంది. ఎందుకంటే మరి ఎట్లా నిజం చెప్తున్నదో మరి నాకైతే తెలియటం లేదు. కానీ 76 ఇయర్స్ ఓల్డ్ అని, అంటే 1948లో పుట్టింది ఆవిడ, అక్టోబరు 11 అనుకుంటా, 11 16వ తారీఖు పుట్టింది. ఆవిడ కూడా నాలాగా 7 నంబర్ ఫైటర్ అన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా చెప్తారు. కానీ చాలామంది మన మోస్ట్లీ మన తెలుగు వాళ్ళు అందరూ కూడాను, తెలుగు వాళ్ళు, మన సౌత్ వాళ్ళు చాలామంది, మన టాలీవుడ్ వాళ్ళు వీళ్ళందరూ కూడాను అన్ని పచ్చి అబద్ధాలు చెబుతారండి. అబద్ధాలు ఎందుకు అబద్ధాలు చెబుతారో తెలీదు. అందుకంటే ఏంటంటే ఎందుకంటే మెచ్యూరిటీ లేకపోవటం వల్ల అనమాట వీళ్ళు ఇట్లా అబద్ధాలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇదిగో నాకు ఇది వీళ్ళందరినీ చూస్తూ ఉంటే అసలు లోకజ్ఞానం తెలియని వాళ్ళు, బావిలో కప్పల్లాంటి వాళ్ళే వాళ్ళు అబద్ధాలు చెబుతారేమో, అసలు వయసు దాచుకుంటారేమో అనిపిస్తుంది. ధైర్యంగా కాలర్ ఎగరేసి ఇదిగో నా వయసు ఇంత అని నేను చెప్పబోతాను, నేను 3 నెలల తర్వాత నేను చెప్పబోతున్నాను, మీరు నా వయసు చూసేసి మీరు ఆశ్చర్యపోతారు, ఓకేనా? కాబట్టి ఏంటంటే నీకు అవసరమా, నీ కృష్ణ రామ అనుకోవచ్చా అనే వాళ్ళు కూడా ఇంకా పిచ్చివాగుడు వాగరు. ఇంకా ఇంకా ఈవిడ సంగతి ఇంకా ఇది ఇది గాన్ కేసు అనవసరం, ఈ మనిషితో మనం దెబ్బలాడలేము, ఆర్గ్యూ చేయలేము, ఎందుకు వచ్చిన పీడ, ఎందుకు వచ్చిన పెంట మన దీనికి అని అనుకుంటారు. అట్లా ఉన్నదన్నమాట. You are going to get surprised అనమాట. You are going to be surprised నా ఏజ్ మీరు కనుక తెలుసుకుంటే. ఇప్పుడు కూడా గెస్ చేయండి, ఎప్పుడే కామెంట్లో చెప్పండి ఎంత ఉంటుంది అనేది. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా చెల్లెళ్ళారా, ఏజ్ దాచుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా హాయిగా అదిగో ఇట్లాగూ జబ్బ తరుచుకుని హాయిగాను ఇట్లాగూ బాగా ఇట్లాగూ ఏదో రొమ్ము విరుచుకుని అంటారు కదా, అట్లా చెప్పేసేయండి, ఇదిగో నాకు ఇంత ఏజ్ ఉంది, నాకు పావును అని. దానికి ఎవరు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, మనం సిగ్గుపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మహా మహా గొప్ప గొప్ప వాళ్ళు American Bollywood Hollywood actors అందరూ కూడా ఎవరు కూడా నువ్వు చెప్పుకోరండి అట్లాగూ అబద్ధాలు చెప్పరు. మన బాలీవుడ్లో కూడా చెప్పుకుంటారు, బాంబేలో ఉన్న మన ఇండియన్ యాక్టర్లు అందరూ కూడా చెప్పుకుంటారు, ఇంక్లూడింగ్ మగాళ్ళు చెప్తారు. కాబట్టి ఏంటంటే మీకందరికీ కూడా నువ్వు వయసు చెప్పాలి అంటే నన్ను దాన్ని గుర్తు చేసుకోండి. తర్వాత మెరిల్ స్ట్రీప్ నేను చెప్పాను కదా ఈవిడ్ని, ఇదిగో నేను తమ్మేలో పెట్టాను కదా ఆవిడదే ఆ ఫోటో. సో అదండి సంగతి. మరి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all, bye. Love you, love you, love you, love you.